హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి, సపోర్టు చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సాయి సద్గురువుల దివ్యానుగ్రహంతో మనం కోరుకున్నవి జరగాలి అని బాబాగారి చల్లని దీవెనలు, ఆ తండ్రి అండదండలు మన జీవితాంతం ఉండాలని నేను కూడా మీ అందరి తరపున బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మన సాయి సద్గురువుల అనుగ్రహంతో ఎన్నో మంచి మంచి విషయాలను మనం నిత్య జీవితంలో మనకి ఉపయోగపడేటువంటి మంచి సందేశాలను కథల రూపంలో తెలుసుకోగలుగుతున్నాము. బాబాగారు మనకి తెలియజేసే ఒక్క మాట మన జీవితాన్ని మారుస్తుంది. సాయి మనకి చెప్పేటువంటి ఒక మాట మన జీవితంలో ఎంతో సంతోషాన్ని, ధైర్యాన్ని అనుగ్రహిస్తాయి. కనుక బాబాగారిపైన భక్తి శ్రద్ధలతో, శ్రద్ధ సబూరితో బాబాగారు చెప్పేటువంటి ఈ మంచి సందేశాన్ని ఆలకించండి. వీడియో చూసేవారు ఒక్క లైక్ చేసి సపోర్టు చేయండి. తల్లి, నువ్వు ఎంతగానో ఎదురు చూసే ఒక మాటను తప్పకుండా నువ్వు వినగలవు. నాపై విశ్వాసంతో ఉండు. నీ సాయి నిన్ను తప్పకుండా ఆదుకుంటారు. నేను కాకుండా నిన్ను ఎవరు ఆదుకోగలరు? అలాగే నీ కష్టాన్ని ఎవరు పోగొట్టగలరు? బాబా, ఈ కష్టం నుండి నన్ను గట్టెక్కించు సాయి అని ప్రతినిత్యము నా దగ్గర నువ్వు బాధపడుతున్నావు. నీ కన్నీరు నేను చూడలేకపోతున్నాను. నీ బాధను చూడలేక నా మనస్సు కరిగిపోతున్నది. అందుకనే నేను నీ కన్నీరు తుడిచేందుకు నీకు కావలసిన మనిషిని నీకు దగ్గర చెయ్యబోతున్నాను. అతను నీకు తప్పకుండా సహాయపడతాడు. నీ మంచితనంతో నీ మనిషిని నీకు దగ్గరగా చేసుకో. నిదానమైన చక్కని నీ మాటలతో నీకు సాయం అందేలా అతనే భారమంతా భరిస్తాడు. ఒక్క మాట చెబుతాను, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. లక్షల్లో ఒక్కరికి మాత్రమే ఇటువంటి అరుదైన అవకాశం, అదృష్టము దొరుకుతుంది. కేవలము నిన్ను నిన్నుగానే అతను ఇష్టపడుతున్నాడు. నీ ప్రేమను, మంచి మనస్సును మాత్రమే అతను కోరుకుంటున్నాడు. అయితే ఏ విషయంలో కూడా నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకోకు. అన్నింటినీ నా పైన వెయ్యి. నీ భారాలన్నీ భరించేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నీకు ఎల్లప్పుడూ నా రక్షణ, నా అండదండలు తోడుగా ఉంటాయి. ఇప్పుడైతే నీకు ఒక ఖచ్చితమైన మాటను చెప్పబోతున్నాను. ఈ మాట నీకు నిష్ఠూరంగా అనిపించినా నిజమే కదా. ఈ సమస్యను నువ్వు చేతులారా చేసుకున్నదే. తెలిసి చేసినా, తెలియక చేసిన, కొన్ని పరిస్థితులలో చేసిన ఒక చిన్న తొందరపాటు ఎంతో పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధ కూడా నీ పొరపాటు వల్ల వచ్చినటువంటి బాధే కదా.
అనుకోని పరిస్థితులలో తొందరపాటుతో చేసినటువంటి ఒక చిన్న పని ఇప్పుడు నిన్ను ఇంతగా బాధ పెడుతున్నది, ఇంత కష్టము అనుభవించవలసి వస్తున్నది. అందుకనే చెబుతున్నాను, ఇంక నుండైనా జాగ్రత్తగా ఉండు, ఆలోచించు, నిర్ణయం తీసుకో. అప్పుడు నీకు ఎటువంటి ఆపదలు రావు. ఈరోజు గడిచిపోతే చాలు బాబా, తర్వాత సంగతి నాకు అనవసరం అని నువ్వు అనుకున్నట్లయితే కోరి కోరి ఆపదలలోకి వెళ్ళిపోతావు, సమస్యల సుడిగుండంలో చిక్కుకుంటావు. అందుకోసమనే పదే పదే నిన్ను హెచ్చరిస్తున్నాను. పని గడిస్తే చాలు అని ఎప్పుడూ అనుకోకు. చిన్న అబద్ధమే కదా అని అనుకున్నావు. నీకు ఒక సత్యం చెప్పనా? తప్పు చిన్నదైనా పెద్దదైనా నిప్పు కన్నా కూడా ప్రమాదము. కనుక ఇక నుండైనా నీ జీవితంలో ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు 1కి 100 సార్లు ఆలోచించు. ఆచితూచి చక్కటి నిర్ణయం తీసుకోగలుగుతావు. అప్పుడే నీ జీవితం ఆనందమయంగా, నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల సంతోషంగా నువ్వు ఉండగలుగుతావు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మన సాయి ఏ మాట చెప్పినా అది అక్షర సత్యం. మన జీవితం అంతా కూడా గుర్తుపెట్టుకొని ఆచరించదగినటువంటి పరమసత్యం. ఈరోజు బాబాగారు చెప్పిన ఈ మాటలలోని సత్యాన్ని బాబాగారి అనుగ్రహంతో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పూర్వం ఒక గ్రామంలో సుబ్బమ్మ అనే ఒక గొప్ప ధనవంతురాలు ఉండేది. సుబ్బమ్మ పుట్టుకతో కటిక పేదరాలు. ఆమె తల్లిదండ్రులు ఆమెకు చక్కగా తగిన వరుణ్ణి చూసి వివాహం చేసే శక్తి కూడా లేనటువంటి కటిక పేదవారు. సుబ్బమ్మకు మాత్రం ఊహ తెలిసిన దగ్గర నుండి తనకు చాలా ధనం కావాలి అని, ధనవంతురాలు అవ్వాలి అని ఆమెకు ఎంతో బలమైన కోరిక ఉండేది. సుబ్బమ్మకు కొద్దిగా వయస్సు వచ్చిన తరువాత ఆమె తల్లిదండ్రులు ఆమెకు వివాహం చెయ్యాలి అని వివాహ ప్రయత్నాలైతే మొదలుపెట్టారు. బాగా పేదరాలు కావడంతో ఎవరూ కూడా ఆమెను వివాహం చేసుకునేందుకు ఇష్టపడలేదు. అటు తరువాత వాళ్ళ ఊరు నుండి 10 ఊళ్లకు అవతల ఉన్న ఒక గొప్ప ధనవంతుడు సుబ్బమ్మను మూడో పెళ్లి వివాహంగా చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. అతనికి అప్పటికే 2 పెళ్ళిళ్ళు అయ్యాయి. భార్యలు చనిపోయేవారు. ఎవ్వరూ కూడా చూసేవాళ్ళు ఆదరించేవాళ్ళు లేకపోవడంతో అతను తనకన్నా కూడా రెండింతల వయసు చిన్నదైన సుబ్బమ్మను ఇష్టపడి వివాహం చేసుకున్నాడు. అలా సుబ్బమ్మ గొప్ప ధనవంతుడి భార్యగా మారిపోయింది. ఆ తరువాత సుబ్బమ్మకు ఒక కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన కొన్ని సంవత్సరాలకే సుబ్బమ్మ భర్త కూడా చనిపోయాడు. అలా భర్త కూడా చనిపోవడంతో ఆస్తి మొత్తము కూడా సుబ్బమ్మ ఆధీనంలోకి చేరిపోయింది. అలా ధనమంతా తన చేతికి చేరడంతో సుబ్బమ్మకు భయం పెరిగిపోయింది, అనుమానం పెరిగిపోయింది, పిసినారితనం, కఠినత్వం కూడా పెరిగిపోయాయి. ఆనాటి నుండి సుబ్బమ్మ తన బంధువులు ఎవరిని కూడా తన ఇంటికి రానిచ్చేది కాదు. ముఖ్యంగా భర్త తరపు వాళ్ళని పూర్తిగా దూరం పెట్టేసింది. తన పుట్టింటి వాళ్ళనైనా అప్పుడప్పుడు రానిచ్చేది కానీ భర్త తరపు వాళ్ళని మాత్రం అసలు ఆ గడప తొక్కనిచ్చింది కాదు. ఎందుకంటే తన ఆస్తిని వాళ్ళు ఎక్కడ మాయమాటలు చెప్పి పూర్తిగా వాళ్ళ హస్తగతం చేసుకుంటారు అన్న భయం. అలా భయం పెరిగిపోవడంతో బంధువులన్న వారిని ఎవరిని ఇంటి ఛాయలకు రానిచ్చేది కాదు. మహా పిసినారితనంగా ఉండేది. ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలేది కాదు. కఠినత్వం బాగా హెచ్చుగా ఉండేది. అలా భర్త ఇచ్చిన ఆస్తిని రెండింతలు చేయగలిగింది సుబ్బమ్మ తన తెలివితేటలతో. సుబ్బమ్మకు ఉన్నటువంటి ఒక్కగానొక్క కొడుకు నందనుడు. పేరుకు తగినట్లు చాలా అందమైనవాడు, మంచి హృదయం కలిగినవాడు. తను పుట్టిన తరువాత ఊహ తెలియక ముందే తండ్రి చనిపోయాడు. అప్పటి నుండి సుబ్బమ్మ అతనిని ఎంతో గారాబంగా ప్రేమగా పెంచింది. అందువల్లే నందనుడికి తల్లి అంటే విపరీతమైన ప్రేమ, అభిమానం. తల్లి మాటకు ఎదురు చెప్పేవాడు కాదు. తల్లి ఎంత కఠినంగా పిసినారితనంగా వ్యవహరించినా కానీ తల్లిని ఏమాత్రము ఒక్క మాట కూడా అనేవాడు కాదు. తల్లిపైన అంత గౌరవము, ప్రేమ ఉండేవి. కానీ తల్లి చేసే పనులు ఏవి కూడా నందనుడికి నచ్చేవి కాదు. ఇలా కాలం జరుగుతూ ఉండగానే నందనుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అతనికి వివాహం చేయాలి అని సుబ్బమ్మ కూడా ఆలోచన చేస్తూ ఉంది. నందనుడు చూసేందుకు చాలా అందమైనవాడు, మంచి హృదయం కలిగినవాడు కనుక ఆ ఊళ్ళో ఉన్న ఆడపిల్లల తండ్రులు చాలామంది నందనుడికి తమ పిల్లలనిచ్చి వివాహం చెయ్యాలి అన్న ఆలోచనతో సుబ్బమ్మను పెళ్లి గురించి అడిగేవారు. సుబ్బమ్మ వారితో ఖరాఖండిగా 25 ఎకరాల పొలం ఇస్తే తప్ప సంబంధం గురించి మాట్లాడద్దు అని నిర్మోహమాటంగా చెప్పేది. అయితే అంత కట్న కానుకలు ఇచ్చుకునే శక్తి ఆ ఊళ్ళో ఉండేటువంటి వాళ్ళెవరికీ కూడా లేదు. అందువల్ల నందనుడికి ఎక్కడా ఆ ఊళ్ళో సంబంధం కుదరలేదు. పొరుగురు నుండి ఎవరైనా సంబంధాలు తీసుకొని వచ్చినప్పుడు ఆ ఊళ్ళో ఉన్న ఆడపిల్లల తండ్రులు సంబంధం తెచ్చినటువంటి వారితోనూ ఆడపిల్లల తండ్రులతోనూ సుబ్బమ్మ గురించి లేనిపోనివన్నీ చెబుతూ ఉండేవారు. ఆమె చాలా కఠినరాలని, పిసినారిదని, ఆమె కొడుకును చేసుకున్న ఏ ఆడపిల్ల సుఖంగా ఉండలేదని, ఆ కొడుకు తల్లి మాట జవదాటడని, ఇలా లేనిపోనివన్నీ కూడా సుబ్బమ్మ గురించి చెప్పి సంబంధాలన్నీ చెడగొడుతూ ఉండేవారు. దానివల్ల రాను రాను సుబ్బమ్మ ఇంటికి పెళ్లి సంబంధం కోసం వచ్చేవాళ్ళు కూడా తగ్గిపోయారు. ఇలా ఉండగా ఒక రోజున సుబ్బమ్మ కొడుక్కి అన్నం పెడుతూ, ఏరా నాయనా, ఈ మధ్య అసలు పెళ్లి సంబంధాల వాళ్ళు మన గడప తొక్కడమే మానేశారు. ఊళ్ళో వాళ్ళు ఎవరూ కూడా మనం అడిగినట్లుగా కట్న కానుకలు ఇవ్వలేరు. పొరుగురు వాళ్ళు ఎవరైనా వస్తారేమో అని చూస్తుంటే ఎవ్వరూ కూడా రావడం లేదు. రాను రాను నీకు వివాహం చేయడం కష్టమైపోతుందేమో అని నాకు అనిపిస్తున్నది అని కొడుకైన నందనుడితో చెబుతుంది సుబ్బమ్మ.
సుబ్బమ్మ మాటలు వింటున్న నందనుడు అదే తగిన సమయం అని భావించి, ఏం చెప్పమంటావమ్మా, నువ్వు అంత కట్న కానుకలు అడిగితే అందరూ ఇవ్వగలుగుతారా? నువ్వు కూడా ఆలోచించాలి కదా. రాను రాను పొరుగురు వాళ్ళని కూడా ఈ ఊరి వాళ్ళు రానివ్వడం మానేశారు. మనం ఇలాగే పట్టుదలగా ఉన్నట్లయితే మనకు ఇంకా ఊళ్ళో నుండి ఏ సాయము అందదు. ఎవ్వరూ సహాయం చేయకుండా మనం ఊళ్ళో బ్రతకగలమంటావా? మనకు కూడా కొద్దిగా పట్టు విడుపు ఉండాలి కదా. కట్నం విషయం మరొకసారి ఆలోచించు అన్నాడు తల్లితో. కొడుకు మాటలు వింటున్న సుబ్బమ్మకు అతను చెప్పింది నిజమే అనిపించింది. బాగా ఆలోచించిన సుబ్బమ్మ కొడుకుతో, అలా అయితే ఇంక నుండి నేను కట్న కానుకల గురించి అడగను. కట్నం ఒక్క పైసా కూడా నేను తీసుకోను. అమ్మాయి రూపురేఖలు బాగుండి మంచి గుణవంతురాలైతే చాలు. నాకు కట్న కానుకలు ఏమీ అవసరం లేదు. అటువంటి మంచి సంబంధం ఏదైనా ఉంటే చెప్పమని రేపే పెళ్ళిళ్ళ పేరయ్యకు చెబుతాను అన్నది సుబ్బమ్మ. తల్లి మాటలు విన్న నందనుడు కూడా తనకు ఒక చక్కని అమ్మాయి భార్యగా వస్తుంది అని ఆనందపడ్డాడు. ఇలా ఉండగా వీళ్ళ ఊరికి 10 ఊళ్ళ అవతల ఉన్నటువంటి ఒక ఊరిలో పరంధామయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి కొద్దిపాటి పొలము, ఒక చిన్న పూరిల్లు, 2 పశువులు మాత్రమే ఉన్నాయి. మగపిల్లవాడు పుడతాడేమో అన్న ఆశతో ఉన్న పరంధామయ్యకు 5 సార్లు ఆడపిల్లలే పుట్టారు. తరువాత ఇంకా చెయ్యగలిగింది ఏమీ లేక పరంధామయ్య తనకున్న కొద్ది పొలాన్ని అమ్మి ఒక్కొక్క ఆడపిల్లకు 5 కాసులు బంగారం పెట్టి ఉన్నంతలోనే ఘనంగా పెళ్లి జరిపించాడు. ఇంకా చివరగా ఒక్క కూతురు సరోజ మిగిలిపోయింది. ఉన్న ఆస్తంతా కూడా అయిపోవడంతో ఏం చేయాలో పరంధామయ్యకు అర్థం కాలేదు. కానీ సరోజ చాలా అందమైన అమ్మాయి, మంచి తెలివితేటలు కలిగిన అమ్మాయి. తన కూతురి అందచందాలు చూసి ఎవరో ఒకరు మంచి సంబంధం తీసుకురాకపోతారా, ఎవరికైనా తన కూతురు నచ్చి చేసుకోకపోతారా అన్న ఆశతో ఉన్నాడు పరంధామయ్య. కానీ ఆ ఆశ అత్యాశ అని అతనికి చాలా తొందరగానే తెలిసింది. రూపం ఉన్నంత మాత్రాన ఎవరూ కూడా ఇష్టపడరు. కట్న కానుకలు కూడా ముట్ట చెబితేనే ఉన్నంతలో మంచి సంబంధం వస్తుంది అని పరంధామయ్యకు అర్థమైంది. ఇలా ఉండగా కానీ కట్నం అవసరం లేదు అన్న సుబ్బమ్మ విషయం పరంధామయ్య వాళ్లకు తెలిసింది. వెంటనే పరంధామయ్య చాలా సంతోషంతో వచ్చి తన కూతుర్ని చూసుకోమని సుబ్బమ్మ వాళ్లకు కబురు పెట్టాడు. ఆ మాటలు విన్న తర్వాత సుబ్బమ్మ తన కొడుకుని తీసుకొని ఒక మంచి రోజున పరంధామయ్య ఇంటికి వచ్చింది. అలా పెళ్లి చూపులకి వచ్చిన సుబ్బమ్మకు ఆ ఇల్లు ఏమాత్రము నచ్చలా. ఇల్లంతా కూడా పూరిల్లు కావడం, బోసిగా ఉండడంతో ఆమె వాళ్ళు కటిక పేదవాళ్ళని అర్థం చేసుకున్నది. అలాగే సరోజ తల్లి మెళ్ళో ఒక పసుపు కొమ్ము తాడు తప్ప ఏమీ కనిపించలేదు. ఆమె మెడంతా కూడా బోసిగా ఉంది. అయితే నందనుడికి మాత్రం సరోజ బాగా నచ్చింది. చాలా చక్కగా అందంగా పొందికగా ఉన్న సరోజను చూసి నందనుడు ఎంతగానో ఇష్టపడ్డాడు.
ఆ అమ్మాయి తనకు దొరికితే చాలు, భార్యగా వస్తే అదే 10,000 అని సంతోషపడ్డాడు. కొద్దిసేపటి తరువాత సుబ్బమ్మ సరోజ తండ్రి వంక తిరిగి, మీ అమ్మాయిని మా అబ్బాయికిచ్చి వివాహం చేయడం నాకు ఇష్టమే, కానీ కట్నం కూడా మాకు అవసరం లేదు. కానీ మీ అమ్మాయికి 25 కాసులు బంగారం పెట్టినట్లయితే గనక త్వరలోనే మంచి ముహూర్తం చూసుకొని వివాహం జరిపిద్దాము అన్నది సుబ్బమ్మ. తన తల్లి చెబుతున్న ఈ మాటలు వింటున్న నందనుడికి నెత్తిన పిడుగుపడ్డట్లుగా అనిపించింది. కట్నం అక్కర్లేదు అని చెప్పిన తన తల్లి బంగారం రూపంలో ఆ కట్నాన్ని పొందాలని చూస్తున్నది అని అతనికి అర్థమైంది. సరోజ ఇంక తనకు దక్కదు అని నిర్ణయించుకొని తన కర్మకు తననే తిట్టుకుంటూ లోలోపలే బాధపడ్డాడు నందనుడు. అయితే సుబ్బమ్మ మాటలు వింటున్న సరోజ తండ్రి మాత్రం, అమ్మా, నేను మీకు అన్ని విషయాలు ముందుగానే చెప్పాను, కానీ కట్నం ఇచ్చుకోలేనని చెప్పి మీరు కట్నం అక్కర్లేదు అన్న తర్వాతనే నేను మీకు కబురు పంపించాను. నేను చాలా పేదవాణ్ణి, నేను అంత బంగారం ఎలా ఇచ్చుకోగలను అంటూ సుబ్బమ్మను ప్రశ్నించాడు. ఆ మాటలకు సుబ్బమ్మ ఒకంత కోపంగా, బంగారం తెచ్చి నాకు అలంకరించమన్నానా? మీ అమ్మాయికే కదా మీరు పెట్టుకునేది. మీరు బంగారం పెడితే మీ అమ్మాయికి గౌరవము విలువ పెరుగుతాయి. ఆలోచించుకొనే నాకు కబురు చేయండి అంటూ కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది సుబ్బమ్మ. వాళ్ళు అలా మాట్లాడి వెళ్ళిపోయిన తరువాత సరోజకు పెళ్లి ఎలా చేయాలో పరంధామయ్యకు అర్థం కాలేదు. అప్పుడు పరంధామయ్య మిగిలిన నలుగురు కూతుళ్ళు తండ్రి దగ్గరకు చేరుకొని, నాన్న, నువ్వు మా అందరికీ పెట్టిన బంగారం అంతా తీసి సరోజకు అలంకరిద్దాం. అలా అలంకరించి ముందైతే పెళ్లి చేసేద్దాం. ఆ తరువాత సరోజ అత్తగారైన సుబ్బమ్మకు ఏదో ఒక రకంగా నచ్చజెప్పుకొని తిరిగి మా బంగారాన్ని మేము తీసుకొని మా ఇళ్లకు వెళ్ళిపోతాం. పెళ్ళైపోతుంది గనుక ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. ఇలా చేస్తే తప్ప సరోజకు పెళ్లి జరగదు అంటూ కూతుళ్ళందరూ కలిసి పరంధామయ్యకు ఒక మంచి ఆలోచనను చెప్పారు. ఆ ఆలోచన తప్పే అయినా అంతకన్నా ఇంకా దిక్కులేదు కాబట్టి పరంధామయ్య కూడా అంగీకరించి సుబ్బమ్మకు 25 కాసులు బంగారం పెట్టి పెళ్లి చేస్తాము అని కబురు పెట్టాడు. సుబ్బమ్మ కూడా ఎంతో ఆనందించింది. కట్నాల రూపంలో లేకపోయినా ఇలా బంగారాన్ని కానుకల రూపంలో అలంకరించుకొని చక్కని కోడలు శ్రీ మహాలక్ష్మిలా ఇంట్లో అడుగు పెడుతున్నందుకు ఎంతగానో ఆనందించింది. అలా అందరూ నిర్ణయించినట్లుగానే ఒక మంచి సమయంలో కొడుకు నందనుడికి సరోజతో వివాహం జరిపించి అప్పటికప్పుడే తన ఇంటికి కోడల్ని తెచ్చుకున్నది సుబ్బమ్మ. ఆ రోజు నుంచి కూడా కోడల్ని ఎంతో అపురూపంగా చూసుకునేది సుబ్బమ్మ. అయితే సరోజ మాత్రం ఎప్పుడు తను మళ్ళీ పుట్టింటికి వెళ్ళటం జరుగుతుందా, తన నగలన్నీ తన అక్కలకిచ్చి వాళ్ళని తిరిగి పంపించడం జరుగుతుందా అని చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉండేది. ఏదో ఒక కారణం చెప్పి పుట్టింటికి వెళ్ళాలని చాలా ప్రయత్నించేది. కానీ సుబ్బమ్మ ఆమెను మాత్రం పుట్టింటికి పోనిచ్చింది కాదు.
ఇక్కడ పుట్టింట్లో సరోజ అక్కల పరిస్థితి దారుణంగా ఉంది. తాము ఆ బంగారు నగలు పెట్టుకొని వెళ్ళకపోతే తమను తమ అత్తింటి వారు రానివ్వరని, తమ కాపురాలు పోతాయి అని ఎలాగైనా సరే సరోజను ఒక్కసారి పుట్టింటికి తెమ్మని చెప్పి తండ్రిని ప్రోద్బలం చేస్తుండేవాళ్ళు సరోజ అక్కలు. అతను కూడా ఎలాగైనా మిగిలిన కూతుళ్ళ జీవితాలు పాడవ్వకూడదని సరోజను పుట్టింటికి తేవడానికి ప్రయత్నించేవాడు. ఇలా ఉండగా సరోజ గర్భవతి అయింది. మూడో నెల రాగానే ఆమెను పుట్టింటికి తేవడానికి తండ్రి ప్రయత్నించాడు. కానీ సుబ్బమ్మ మాత్రం 9 నెలలు నిండాకనే పంపిస్తాను అని పట్టుబట్టింది. సుబ్బమ్మ అలా చెప్పటంతో సరోజ తండ్రి ఏమీ చేయలేకపోయాడు. సరోజ మిగిలిన అక్కలందరూ కూడా తమ కాపురాలు పోతాయి అని ఎంతగానో బాధపడుతూ భయపడుతూ ఉన్నారు. ఇలా ఉండగా ఎంతో పట్టు బలవంతంగా 9 నెలలు పూర్తయినాయి. ఒక రోజున సరోజ తండ్రి ఆమెను పుట్టింటికి తీసుకొని వెళ్ళడానికి వచ్చాడు. సరోజ తన ఒంటి మీద ఉన్న నగలన్నీ అలంకరించుకోవడం చూసిన సుబ్బమ్మ, ఇప్పుడు రోజులు బాగుండలేదు, దారి దోపిడీ దొంగలు ఎక్కువగా తిరుగుతున్నారు, నువ్వా ఒట్టి మనిషివి కాదు, మీ నాన్న పెద్దవాడు, ఇప్పుడు ఆ బంగారం అంతా నువ్వు అలంకరించుకొని పోవడం అంత మంచిది కాదు, ఆ బంగారు నగలన్నీ తీసి ఇనపెట్టెలో పెట్టు, మామూలుగా వెళ్ళు అని చెప్పి కోడల్ని మామూలుగానే పుట్టింటికి పంపించింది. చేసేదేమీ లేక సరోజ తండ్రి మారు మాట్లాడకుండా సరోజను పుట్టింటికి తీసుకొని వచ్చాడు. అలా నగలు లేకుండా ఒట్టిగా వచ్చిన సరోజను చూడగానే మిగిలిన వాళ్ళందరూ కూడా బోరున విలపించారు. తమ కాపురాలు పోతాయని, ఆ అమ్మాయికి పెళ్లి చేయాలన్న మంచి ఉద్దేశంతో తమ నగలు ఇచ్చామని, కానీ తాము కూడా ఇలా ప్రమాదంలో ఇరుక్కుంటామని ఊహించలేదని అక్కలందరూ కూడా బోరున విలపించసాగారు. అందరూ కూడా ఏకబిగువున బాధపడుతూ ఉన్నారు. నీళ్లు పోసుకున్నాను అన్న ఆనందం సరోజలో ఏమాత్రమూ లేదు. అయితే సరోజ పుట్టింటికి వెళ్ళగానే నందనుడికి మనస్సు మనస్సులో నిలవలేదు. 2 రోజుల్లోనే ఆమెను చూడాలి అన్న ఉద్దేశంతో సరోజ కోసం పుట్టింటికి వచ్చాడు నందనుడు. అల్లుడిని చూస్తూనే సరోజ తండ్రి బిగ్గరగా రోదిస్తూ నందనుడి చేతులు పట్టుకొని, బాబు నువ్వు చిన్నవాడివైనా ఇవి చేతులు కాదు కాళ్ళనుకో, జరిగిన విషయమంతా నీకు చెబుతాను అంటూ సరోజ తండ్రి విషయమంతా కూడా నందనుడితో చెప్పాడు. ఆ నగలు లేకపోతే నా మిగిలిన నలుగురు కూతుళ్ళ జీవితాలు పాడైపోతాయని, ఎలాగైనా సరే సరోజకు అలంకరించిన ఆ నగలు తెచ్చిపెట్టమని మరీ మరీ అడిగాడు సరోజ తండ్రి. అన్నీ విన్న నందనుడు సరోజ తండ్రితో, మీరు బాధపడకండి, సరోజ కోసం నేను ఈ పని తప్పకుండా చేస్తాను. 2 రోజుల్లో నగలన్నీ మీకు అందేటట్లుగా చేస్తాను.
మిగిలిన మీ నలుగురు అమ్మాయిలు సంతోషంగా వాళ్ళ అత్తగారింటికి వెళ్ళేటట్లు చూసుకునే పూచి నాదే అని సరోజ తండ్రికి హామీ ఇచ్చాడు నందనుడు. అతని మనస్సుకు ఎంతగానో సంతోషపడ్డాడు సరోజ తండ్రి. అన్నట్లుగానే ఆ రోజు అక్కడ గడిపిన నందనుడు తర్వాత తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. మళ్ళీ 2 రోజులు గడిచిన తరువాత నందనుడు తల్లిని చూస్తూ, అమ్మా, నాకు ఏంటో పీడకలలు వస్తూ ఉన్నాయి. సరోజ ఒట్టి మనిషి కాదు కదా, పురిటి రోజులు దగ్గర పడ్డాయి. ఒక్కసారి వెళ్ళి తనను చూసి వస్తాను. నువ్వు జాగ్రత్తగా ఉండు, సాయంకాలం వేళకు వస్తాను, తలుపులు జాగ్రత్తగా వేసుకో అని చెప్పి నందనుడు వెళ్ళిపోయాడు. కొడుకు చెప్పినట్లుగానే సుబ్బమ్మ తిరిగి వస్తాడేమోనని సాయంకాలం వరకు ఎదురు చూస్తూనే ఉంది. సాయంకాలమైన నందనుడు రాలేదు. దీపాలు పెట్టిన తరువాత ఇంకా నందనుడు రాడేమో అనుకున్న సుబ్బమ్మ తలుపులు వేసుకొని నిద్రపోవడానికి లోపలికి వెళ్ళిపోయింది. ఇలా కొద్ది సమయం జరిగిన తరువాత తలుపు శబ్దం కావడంతో సుబ్బమ్మ తన కొడుకు వచ్చాడేమోనని వెళ్ళి తలుపు తీసి చూసింది. ఎదురుగా చీకట్లో ముసుగు దొంగ, చేతిలో కత్తి. వెంటనే ఆ దొంగ సుబ్బమ్మ మెడపైన కత్తి పెట్టి, పెద్దగా అరవకు, అరవాలని ప్రయత్నించావంటే ప్రాణాలు తీసేస్తాను అంటూ తనతో తెచ్చిన గుడ్డలను సుబ్బమ్మ నోట్లో కుక్కి కాళ్ళు చేతులు కట్టేశాడు. తరువాత సుబ్బమ్మ బొడ్డులో ఉన్న ఇనపెట్టె తాళాలు లాక్కొని ఇనపెట్టె ఉన్న గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ గదిలోకి వెళ్ళి ఇనపెట్టెలో తనకు కావలసినవి తీసుకొని మళ్ళీ తాళాలు తెచ్చి సుబ్బమ్మ మీద పడేసి, తెల్లవారేదాకా ఇలాగే ఉండు, అరవాలని ప్రయత్నించావో ప్రాణాలు తీస్తా అంటూ బయటకు పరిగెత్తి చీకట్లో కలిసిపోయాడు. ఏమీ చెయ్యలేకపోయింది సుబ్బమ్మ. ఆ దొంగను చూసిన భయంలోనే ఉండిపోయింది. తర్వాత కొద్దిసేపటికి ఇంకా తెల్లవారుతుంది అనంగా నందనుడు వచ్చాడు. నందనుడు లోపలికి వస్తూనే అలా పడి ఉన్న తల్లిని చూసి గబగబా తల్లి దగ్గరకు వెళ్ళి కాళ్ళు చేతులు కట్టిన కట్లన్నీ విప్పి తల్లి నోట్లో గుడ్డలన్నీ బయటపడేసి ఆమెకు మంచినీళ్ళు ఇస్తూ ఏం జరిగిందో అడిగాడు. విషయమంతా కూడా సుబ్బమ్మ భయపడుతూ చెప్పింది. అప్పుడు నందనుడు, అమ్మా, ఎవరు వచ్చారో చూసుకోకుండా తలుపులు తీయడం ఏమిటి, అయినా ఏం పట్టుకుపోయాడో ఏంటో అంటూ గబగబా ఇనపెట్టి ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఆ గదిలో ఉన్న నగలు డబ్బు అంతా కూడా చూసిన తరువాత తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, మంచిదయ్యింది, మొత్తం నగలు డబ్బు అన్నీ ఉన్నాయి, కానీ సీత నగలు పోయాయి. ఇప్పుడు ఈ విషయం సీత పుట్టింటి వాళ్ళకి చెబితే ఏమంటారు? మనల్ని నమ్ముతారా? మన వస్తువులు ఉండి వాళ్ళవి పోయాయని చెబితే ఎవరు నమ్ముతారు? ఇప్పుడు సీత పుట్టింటి వారికి ఏం సమాధానం చెప్పాలి? సీత పురిటికి వెళ్ళేటప్పుడు నగలు పెట్టుకొని వెళ్ళనిచ్చి ఉంటే ఇంత పని జరిగేది కాదేమో. అనవసరంగా ఇప్పుడు మనం మాట పడవలసి వస్తుంది. నగలు పోయాయి అని నలుగురికి తెలిస్తే పరువు పోతుంది అన్నాడు నందనుడు.
కొడుకు చెబుతున్న మాటలు విన్న సుబ్బమ్మ ఆలోచనలో పడింది. కొంతసేపటికి కన్నీరు తుడుచుకొని ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా కొడుకుని చూస్తూ, నగలు పోయాయి అని మనం ఎవరితోనూ చెప్పవలసిన పని లేదు. మన ఇంట్లో దొంగతనం జరిగింది అని చెప్పుకుంటే నలుగురిలో మన పరువే పోతుంది. అందుకనే బాగా ఆలోచించే నేను ఈ మాట చెబుతున్నాను. ఇంకా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేద్దాము. మన ఇంట్లో పోయిన నగల సంగతి ఎవరికీ తెలియనియ్యకపోవడం, మనం మర్చిపోవడం మనకు ఎంతో మంచిది. తొందరలోనే సీత కోసం నేను స్వయంగా నా ధనంతో మంచి బంగారంతో నగలు చేయిస్తాను అని చెప్పింది సుబ్బమ్మ. కొన్ని రోజులకు సీతకు ఒక చక్కటి మగపిల్లవాడు పుట్టాడు అని సుబ్బమ్మకు నందనుడికి మంచి వార్త తెలిసింది. ఆ వార్త తెలియగానే ఇరువురు కూడా ఎంతగానో సంతోషించారు. బారసాల రోజుకి సుబ్బమ్మ నందనుడు ఇరువురు కూడా బంగారు నగలతో సీత పుట్టింటికి చేరుకున్నారు. బారసాల రోజు సుబ్బమ్మ తను చేయించిన బంగారు నగలతో కోడల్ని చక్కగా అలంకరించి మురిసిపోయింది. అటు తరువాత సుబ్బమ్మ కొడుకుతో, మనవడితో, కోడలితో చక్కగా తన ఇంటికి చేరుకొని తన బుద్ధిని కూడా మార్చుకొని సంతోషమైన జీవితం గడపసాగింది. మనకు బాబాగారు చెప్పేటువంటి గొప్ప సందేశం ఇదే. బిడ్డ, నీ జీవితంలో జరిగిన పొరపాటును నేను సరిదిద్దుతాను. మరొక్కసారి ఇటువంటి పొరపాటు చెయ్యకుండా సరైన ఆలోచన చేస్తూ చక్కటి నిర్ణయాలు తీసుకో. ఆనందమైన జీవితాన్ని గడుపు. నీ సాయి నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఆ పనిని ఆశీర్వదించేందుకు నేను నీతో ఎప్పుడూ ఉంటాను. ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. చిన్నదే కదా, ఇప్పటికిప్పుడు దాటిపోతాను అని తొందరపాటు పనులు చెయ్యకు అని బాబాగారు చక్కటి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతోటి బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.